Telugu చిత్ర పరిశ్రమలో బోల్డ్ బ్యూటీగా మంచి గుర్తింపు తెచ్చుకుంది తేజస్వి మదివాడ. ముఖ్యంగా యూత్ ఆడియన్స్కి ఈ పేరు పరిచయం అవసరం లేదు. నటిగా, యాంకర్గా తనదైన స్టైల్తో ప్రేక్షకులను మెప్పిస్తూ కెరీర్ని ప్రత్యేకంగా ప్లాన్ చేసుకుంటుంది ఈ అందాల భామ. సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు సినిమాతో వెండి తెరకు పరిచయమైన తేజస్వి మదివాడ మొదటి సినిమాతోనే ప్రేక్షకుల మనసు దోచేసింది. కెమెరా ముందు నటనతో ఆకట్టుకుంది. ఆ తర్వాత హార్ట్ అటాక్, ఐస్ క్రీమ్, మనం, ప్రేమికులు, మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు వంటి సినిమాల్లో నటించింది. సినిమాల ద్వారా గుర్తింపు తెచ్చుకున్న తేజస్వి టెలివిజన్ రంగంలో కూడా బిజీగా మారింది. బుల్లితెర షోలు, ఈవెంట్లు, యాంకరింగ్తో పాటు బిగ్ బాస్ కార్యక్రమంలో పాల్గొని మరింత పాపులారిటీని సంపాదించింది. సోషల్ మీడియా ప్లాట్ఫామ్లలో కూడా తేజస్వి ఎంతో యాక్టివ్గా ఉండడం విశేషం. తన ఫోటోలు, వీడియోలు, వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాలను అభిమానులతో పంచుకుంటూ ఉంటుంది ఈ బ్యూటీ. మరోవైపు తేజస్వి వ్యక్తిగత జీవితం, ముఖ్యంగా లవ్, రిలేషన్షిప్ గురించి పలు రకాల వార్తలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అయితే తాను వ్యక్తిగత జీవితాన్ని ఓపెన్గా ఉంచకపోయినా ఎప్పటికప్పుడు ఎన్నో విషయాలపై క్లారిటీ ఇస్తూనే ఉంటుంది. ఈ నేపథ్యంలోనే తాజాగా ఆమె ఓ ఇంటర్వ్యూలో చేసిన వ్యాఖ్యలు సంచలనం సృష్టించాయి. పెళ్లి గురించి ప్రశ్నించగా తేజస్వి అందుకు స్పందిస్తూ తాను పెళ్లి చేసుకోవాలనే ఉద్దేశంలో లేనని స్పష్టం చేసింది తేజస్వి. నాకు పెళ్లి చేసే ఆలోచనే లేదు, తొందరగా వయసు అయిపోతే బాగుంటుంది, కానీ పిల్లలు మాత్రం కావాలి అంటూ బోల్డ్ కామెంట్స్ చేసింది. పెళ్లి లేకుండా పిల్లలు ఎలా అని ప్రశ్నించగా తేజస్వి సుస్మితా సేన్ కూడా పిల్లల్ని దత్తత తీసుకున్నారు, ఆమెను నేను ఆదర్శంగా భావిస్తున్నా అని చెప్పడం విశేషం. తనకు పెళ్లి చేసుకోవాలనే ఆలోచన లేదని, అవసరమైతే లివింగ్ రిలేషన్షిప్లో ఉంటానని తెగేసి చెప్పేసింది. తేజస్వి చేసిన ఈ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. కొంతమంది నెటిజన్లు ఆమెకు ఫుల్ క్లారిటీ ఉందని ప్రశంసిస్తుంటే మరికొందరు రిలేషన్లో పిల్లల్ని కన్నా అనాథలను దత్తత తీసుకొని పెంచితే జీవితానికి అర్థం వస్తుంది అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ప్రస్తుతం తేజస్వి చేసిన పెళ్లి వద్దు పిల్లలు ముద్దు అనే వ్యాఖ్యలు హాట్ టాపిక్గా మారాయి. ఆమె జీవితానికి సంబంధించిన ఈ స్పష్టమైన నిర్ణయంపై మిశ్రమ స్పందనలు వ్యక్తమవుతున్నాయి. ఏదేమైనా బోల్డ్ రోల్స్ చేయడం, అంతకు మించి బోల్డ్ కామెంట్స్ చేసి జనం నోళ్లలో నానడంలో తేజస్వి తోపు అనే చెప్పుకోవాలి. అంతేకాదు, తన క్యారెక్టర్తో డేరింగ్ పిల్ల అని పేరు తెచ్చుకుంది తేజస్వి మదివాడ. ప్రస్తుతం సినిమాలతో పాటు పలు వెబ్ సిరీస్లు చూస్తూ తన కెరీర్ పైనే దృష్టి పెట్టింది ఈ బ్యూటీ. కెమెరా ముందు బోల్డ్ రోల్స్ చేయడానికి తనకు ఎలాంటి ఇబ్బంది ఉండదని ఇప్పటికే ఆమె చేసిన కొన్ని క్యారెక్టర్స్ స్పష్టం చేశాయి కూడా. మరిన్ని అప్డేట్స్ కోసం.